శ్రీమాత్రే నమః. సద్గుణములు. సద్గుణములు ఉన్నవారిని సౌందర్యము లేకున్నను అందరూ గౌరవింతురు. బుద్ధిమంతులు వానిని గౌరవించెదరు. ఏ విధముగానంటే, ఖర్జూరపు పండ్లపై భాగము ముడతలతో గొగ్గరిగా ఉన్నను దానికి గల మాధుర్య గుణము చేత అందరూ దానిని కొందురు కదా. అలాగే సద్గుణములు ఉన్నవారిని సౌందర్యము లేకున్నను బుద్ధిమంతులుగా వానిని సమాజము గౌరవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మంచి బుద్ధిమంతులు కావాలనుకుంటున్నారా? బుద్ధిమంతులకు ఎలాంటి గౌరవం సమాజంలో లభిస్తుంది తెలుసుకున్నారు కదా. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.